శ్రీమాత్రే నమః. ఈ శ్రావణ మంగళ శుక్రవారాలలో అమ్మవారిని వివిధ రకాలైన అలంకరణ సేవతో కొలిచి తరుస్తూ ఉండడం మనందరికీ ఆనవాయితీ కదండి. ఆ క్రమంలో హైదరాబాద్ బోరబండలోని శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో ఆ తల్లిని గాజులతో చూడముచ్చటగా అలంకరించి కుంకుమార్చన, ఓడిబియ్యం కార్యక్రమాలు నిర్వహించారు. ఆ సందర్భంగా ఆలయ కమిటీ వారి ఆహ్వానం మేరకు నేను కూడా అక్కడికి వెళ్ళి ఆ తల్లిని దర్శించి తరించే అవకాశం నాకు దక్కింది. ఈ దేవాలయ ఇరవై ఒక్క వార్షికోత్సవ సందర్భంగా శ్రీచక్రమేరు ధ్వజస్తంభ యంత్ర ప్రతిష్ఠ, సహస్ర కుంభాభిషేకాలు మార్చి నెలలో నిర్వహించారు. ఆ విశేషాన్ని పురస్కరించుకొని దేవాలయ trust founder and managing trustee Shri Akuthota Vithal Gupta గారు ప్రతి ఒక్కరూ ఆ తల్లి పాదాలను తమ ఇళ్లల్లో నిత్యం సేవించి తరించాలనే సంకల్పంతో అమ్మవారి పాదములు ప్రత్యేకంగా తయారు చేయించి శ్రీచక్రమేరుతో పాటుగా పాదములు కూడా ప్రాణప్రతిష్ఠ చేసి భక్తులకి ఇవ్వడం జరిగింది. నా మీదున్న అభిమానంతో వారు నాకు కూడా ఆ అమ్మవారి పాదాలను అందించారు. నిజంగా నాకు కలిగిన ఈ అదృష్టానికి, ఆ తల్లి నన్ను అనుగ్రహించిన తీరుకి నా జన్మ చరితార్థమైంది కదా అని మురిసిపోవడమే నా వంతైంది.
ముందుగా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు అమ్మవారి ఆశీస్సులు, మా తరఫున ధన్యవాదాలు.
మీ పెద్దల ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలండి, తప్పనిసరిగా.
తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం మీకుంటుంది. ప్రేమలు ఆప్యాయతలు ఎల్లప్పుడూ ఉంటాయి. మా ఆడపడుచుగా నిన్ను మేము ట్రీట్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఇరవై ఒక్క సంవత్సరాలు అయిందని చెప్పేసి మన పునఃప్రతిష్ఠ కార్యక్రమం శ్రీచక్రం పెట్టుకున్నాం.
చాలా సంతోషం.
సహస్ర కుంభాభిషేకం కూడా చేశాం. దానిలో భక్తుల ఇష్టం మేరకు నా సంకల్పం ప్రకారం ప్రతి ఇంట్లో అమ్మవారి పాద పూజ జరగాలనే ఉద్దేశంతో ఈ పాదాలు స్పెషల్ గా చేయించడం జరిగింది. ఎక్కడ కూడా నీకు మార్కెట్లో దొరకవు. అంటే ఈ విధంగా చేయించి అమ్మవారితో పాటు శ్రీచక్రంతో పాటు ప్రాణ ప్రతిష్ఠ చేసిన పాదాలు ఈ రోజు మీకు ఇస్తున్నాను.
పాదు చాలా సంతోషం అండి నిజంగా.
ప్రతి శుక్రవారం అభిషేకం చేసుకోండి.
ఆ దివ్య పాదాలను మీరు కూడా దర్శించి ఆ తల్లి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ ఇంతటి విశేషమైన కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీ ఆకుతోట విఠల్ గుప్తా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఆ తల్లి ఆశీస్సులతో ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరిలో భక్తి ప్రపత్తులను పెంపొందించి మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రోత్సహించాలని, అలాగే మరెందరికో స్ఫూర్తిదాయకులుగా నిలవాలని మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు మీ కవిత.
వాసవి మాతాకి.
జై.